Hello everyone, welcome back to our channel. నా మార్నింగ్ రొటీన్ ఈరోజు మీకు చూపించబోతున్నాను. మా పిల్లలకి లంచ్ టైంకి ఎలా ప్రిపేర్ చేస్తున్నాను ఏంటి అనేది చూపిస్తా అనమాట. ఇలా మీతో షేర్ చేసుకోవడం నాకైతే చాలా హ్యాపీగా ఉంది.
మార్నింగ్
మార్నింగ్ టీ తాగకపోతే డే అసలు స్టార్ట్ అవ్వదు. ఇక్కడ మా పిల్లలకి లంచ్ ప్రిపేర్ చేస్తున్నా. చాలా బిజీగా గడుస్తుంది మార్నింగ్ అయితే నాకు. ఈరోజు పాలకూర చుక్కకూర కలిపి పప్పు చేస్తున్నా అనమాట. ఎప్పుడూ అయితే పాలకూర రైస్ అట్లా ఆకుకూరలతో రైస్ అయితే చేసి పెడతాను. బట్ ఈసారి పప్పులో వేస్తున్నా. పిల్లలకి ఇలా అలవాటు చేయాలి, ఎందుకంటే ఇది చాలా హెల్దీ కదా.
ఇక్కడైతే
అయితే పప్పు కడిగేసి నానబెట్టా అనమాట. ఇంకా అందులో కట్ చేసిన ఆకుకూర వేసి కాస్త పసుపు వేసి కాస్త ఆయిల్ కూడా వేసుకోవాలి.
కాస్త ఇలా
ఆయిల్ వేయడం వలన పప్పు చక్కగా ఉడుకుతుంది. పప్పు వన్ డే ముందే హాఫ్ అన్ అవర్ ముందు నానబెట్టుకోవాలి వాటర్లో. అలా సోక్ అవ్వడం వలన పప్పు చక్కగా కుక్ అవుతుందన్నమాట. ఇంకా అన్నీ వేసేసి కుక్కర్ మూత విజిల్ పెట్టాను. ఈ గ్యాప్లో గిన్నెలు తోముతున్నా. పప్పు ఉడికే లోపల గిన్నెల పని కూడా అయిపోతుందన్నమాట. సింక్ నిండా గిన్నెలు ఉంటే అస్సలు బాగుండదు చూడ్డానికి. ఈ గిన్నెలు తోమకపోతే మైండ్ మొత్తం వాటి వైపే ఉంటుంది. ఒకవైపు ఇక వంట చేస్తూనే గిన్నెలు కూడా తోమేస్తే పని ఈజీగా అయిపోతుంది. ఇంకా పప్పు ఉడికే లోపల అయితే గిన్నెలు కూడా ఫాస్ట్గా తోమేయచ్చు. ఇక్కడ గిన్నెలు తోమే టైంకే అన్నం అయితే పొంగొచ్చింది. ఇక అన్నాన్ని అయితే వంచేస్తున్నా అనమాట. అన్నంలోని గంజి వంచేటప్పుడు చాలా జాగ్రత్తగా ఉండాలి. బై మిస్టేక్ వేళ్ల మీద పడితే ఇంక అంతే సంగతులు. మొత్తం స్కిన్ మొత్తం అక్కడ చాలా పెయిన్ వస్తుంది, మంటలాగా వస్తుంది, చాలా రోజుల వరకు తగ్గదనమాట. అది నాకు చాలాసార్లు ఎక్స్పీరియన్స్ అయ్యింది. సో మళ్ళీ మళ్ళీ పడకుండా జాగ్రత్తగా ఉంచుతున్నా అనమాట. ఒకవేళ గంజి మీ చేతి మీద పడితే మాత్రం కొబ్బరి నూనె అప్లై చేయండి, కడగొద్దు. వెంటనే రిలీఫ్ ఇవ్వకపోయినా కాస్త కొబ్బరి నూనె రాయడం వలన కాస్త రిలీఫ్ అవుతుందన్నమాట పెయిన్. ఇంకా ఇక్కడ గిన్నెలు అయితే మొత్తం తోమేశాను.
ఇంకా
ఇక్కడ పప్పు కూడా ఉడికిపోయిందనమాట. ఇంకా ఇందులో సాల్ట్ వేసుకొని తగినంత ఉప్పు చూసుకొని వేసుకోవాలన్నమాట. పప్పు గుత్తుంది, ఇంకా దాంతో మొత్తాన్ని ఒకసారి అట్లా మిక్స్ చేస్తున్నాను. ఉడకని పప్పు ఉంటే చక్కగా మెత్తగా అయిపోతుంది. తర్వాత కారం వేస్తున్నా. పప్పు గుత్తి ఇంకా మీలో ఎవరు యూజ్ చేస్తున్నారో నాకు కామెంట్ చేయండి. ఇది చిన్నప్పుడు నానమ్మ అమ్మ వాళ్ళు బాగా యూజ్ చేసేవాళ్ళు. ఈ మధ్యన నేను యూజ్ చేయటం స్టార్ట్ చేశాను అనమాట. చాలా బాగుంది. ఇంకా ఇక్కడ కారం అయితే వేస్తున్నా. ఇంకా ఇక్కడ పప్పు అయితే అయిపోయింది కదా, ఇంకా దాన్ని అయితే తాలింపు వేస్తున్నా. ఆల్రెడీ చుక్కకూర వేసాను కాబట్టి పులుపు ఉంటుంది, ఇంకా చింతపండు పులుసు అవసరం లేదు. ఇక్కడ తాలింపుకి కావాల్సిన తాలింపు గింజలు, జీలకర్ర, ఆవాలు, ఎండుమిర్చి, పచ్చిమిర్చి వేస్తున్నా. పచ్చిమిర్చి వేస్తే ఇలా తాలింపులో పప్పు చాలా టేస్టీగా ఉంటుంది. ఇక్కడైతే ఇంగువ వేసా కాస్త, ఇంకా కరివేపాకు వేసుకున్నా. ఇంకా తాలింపు మొత్తం వేసేసి అందులో పప్పు అయితే వేస్తున్నా అనమాట.
కారం అయితే పప్పు కుక్ అయిన తర్వాత ఉడికిన తర్వాత వేసుకున్నాం కాబట్టి కొద్దిసేపు తాలింపు వేసాక కూడా టూ త్రీ మినిట్స్ పప్పు ఉంచాలి స్టవ్ మీదనే, స్టవ్ ఆన్లోనే ఉండాలి. సో ఈ పప్పు చాలా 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 టేస్టీ ఉంటుందన్నమాట. మీరు తప్పకుండా ట్రై చేయండి వీలుంటే. పప్పు అయిపోయిన తర్వాత ఎగ్ ఫ్రై అయితే చేస్తున్నా. పచ్చిమిర్చిస్ ఒక రెండు, కరివేపాకు, కాస్త అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని ఒక టూ ఎగ్స్ అయితే కొట్టి వేసా అనమాట. ఇంకా కొద్దిసేపు మూత పెట్టుకుంటే అది చక్కగా కుక్ అవుతుంది. ఒకవైపు చక్కగా కుక్ అయిపోయింది కదా, ఇంకా రెండో వైపు కూడా తిరగేసేసుకుంటే చాలా బాగుంటుందన్నమాట. చెదిరిపోకుండా ఉంటుంది ఎగ్. ఎగ్ మంచిగా కుక్ అవుతుంది. ఆ తర్వాత కారం వేసుకోవాలి, తాలింపులోనే పసుపు కూడా వేసుకోవాలి. తర్వాత సాల్ట్ కూడా వేసాను ఇక్కడ. ఫైనల్గా కాస్త ధనియాల పౌడర్ వేసుకుంటే సరిపోతుంది. పిల్లల లంచ్ బాక్స్లో కాబట్టి లైట్గానే వేస్తున్న మసాలాలు అవి ఎక్కువ వేయకుండా లైట్గా వేసాను అనమాట. ఇంకా మా పిల్లల కోసం అయితే లంచ్ బాక్స్ రెడీ అయిపోయింది. ఎగ్ ఫ్రైతో పప్పుతో లంచ్ బాక్స్ అయితే రెడీ చేసి పంపించాను. ఇంకా లంచ్ బాక్స్ పని అయిపోయిన తర్వాత నేను ఫ్రెష్ అయిపోయి పిల్లలు వచ్చేసరికి వాళ్ళ కోసం ఏదో ఒకటి చేయాలనేసి ఫ్రూట్ కస్టర్డ్ అయితే చేస్తున్నా. ఎండాకాలం కూడా వచ్చేసింది కదా, బయట ఎండలు అయితే బాగున్నాయి. ఇంటికి వచ్చేసరికి పిల్లలకి ఇలా చల్ల చల్లగా ఏదైనా చేసి పెడితే చాలా బాగుంటుంది. సో ఇక్కడైతే దానిమ్మ గింజలు తీసి పెట్టాను, ఆరెంజ్ కట్ చేశాను, ఇంకా వైట్ గ్రేప్ కట్ చేస్తున్నాను అనమాట. ఇంకా యాపిల్, బనానాస్ కట్ చేసుకుంటే సరిపోతుంది. ఇంకా కివీ ఫ్రూట్ అవి నాకు అవైలబుల్లో లేవన్నమాట. సో ఇంకా అవి వేయడం లేదు, ఉన్న ఫ్రూట్స్తోనే చేస్తున్నా. ఇక్కడ ఆరెంజ్ అయితే కట్ చేశాను కానీ వేయలేదన్నమాట, ఎందుకంటే ఆరెంజ్ వేస్తే చేదొచ్చేస్తుంది. సో నేను ఇంకా వేయలేదు. ట్రై చేద్దాం అనుకున్నా, వేద్దాం అనుకున్నాను కానీ వేయలేదు. ఇంక ఇక్కడ పాలైతే మరగబెడుతున్నా. కొంచెం పాలు పక్కకు తీసి అందులో కస్టర్డ్ పౌడర్ ఉంటుంది కదా, అదైతే మిక్స్ చేస్తున్నా అనమాట. కొంచెం three or four spoons custard powder అయితే తీసుకొని ఇట్లా పాలల్లో మిక్స్ చేసుకోవాలి. ఉండలు లేకుండా చక్కగా ఇలా మిక్స్ చేసుకోవాలి. ఇంకా మరుగుతున్నాయి కదా, ఆ పాలల్లో అయితే ఈ కస్టర్డ్ పౌడర్ కలిపిన పాలు వేసి మిక్స్ చేసుకోవాలి. కస్టర్డ్ పౌడర్ మిక్స్ చేసిన మిల్క్ పోసిన తర్వాత మొత్తం మిల్క్ మొత్తం ఎల్లో కలర్లో అయితే మారుతాయి. గరిటెతో పాలను మొత్తాన్ని చక్కగా మిక్స్ చేస్తూ ఉండాలి, ఉండలు కట్టకుండా చక్కగా మిక్స్ చేసుకుంటూ ఉండాలి. ఇంకా మధ్యలో షుగర్ వేసుకోవాలి. ఇక్కడ నాకు తీపి సరిగ్గా సరిపోలేదనిపించింది, అందుకే ఇంకాస్త షుగర్ అయితే వేసాను. ఈ fruitcustardrecipe చాలా బాగుంటుంది, ఒక్కసారి ట్రై చేయండి మీరు కూడా, మీ పిల్లలకి చాలా ఇష్టమవుతుందనమాట. ఇది హెల్తీ కూడా, ఎందుకంటే అన్ని ఫ్రూట్స్ మిక్స్ చేస్తాం కదా, సో పిల్లలు ఫ్రూట్స్ తినకపోతే ఇలా చేసి పెట్టొచ్చు, చాలా బాగుంటుంది. కస్టర్డ్ పౌడర్ మార్కెట్లో చాలా ఈజీగా దొరుకుతుందనమాట. మిల్క్ అనేవి ఇట్లా చిక్కగా దగ్గరగా అవ్వాలన్నమాట. ఇంకా అప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఇంకా పాలు చిక్కబడిపోయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని దింపుకొని ఇంకా ఆ మిశ్రమం అనేది చల్లారిన తర్వాత మాత్రమే ఫ్రూట్స్ని వేయాలి. మనం కట్ చేసుకున్న ఫ్రూట్స్ అన్నిటిని ఒక్కొక్కటిగా వేసుకోవాలి. బనానా అయితే లాస్ట్కి కట్ చేయాలి, కలర్ చేంజ్ అయిపోతుంది కదా.
సో లాస్ట్కి కట్ చేసి అయితే యాడ్ చేశాను. ఫ్రూట్స్ అన్నీ ఇంకా వేసుకున్న తర్వాత మొత్తాన్ని ఇలా మిక్స్ చేసుకోవాలి. ఫ్రూట్ కస్టర్డ్ రెడీ అయిన తర్వాత టూ అవర్స్ ఫ్రిడ్జ్లో అయితే ఉంచుకోవాలి. చల్ల చల్లగా తింటే చాలా బాగుంటుందన్నమాట. ఫైనల్లీ టూ అవర్స్ తర్వాత మన ఫ్రూట్ కస్టర్డ్ అయితే రెడీ అయిపోయింది. ఎమ్మి ఎమ్మిగా చల్ల చల్లగా అనమాట. చాలా బాగుంటుంది టేస్ట్, మీరు ట్రై చేయండి. హాట్ సమ్మర్లో కూల్గా ఈ ఫ్రూట్ కస్టర్డ్ అయితే చాలా బాగుంటుంది. మీకు ఈ వీడియో నచ్చితే కనుక తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి.